AJN న్యూస్కి స్వాగతం.
కళ్యాణదుర్గం పట్టణం నందు కొల్లాపురం గుడి ఆపోజిట్ దగ్గర ఒక ఇంట్లో గ్యాస్ లీక్ అవుతుందని మాకు ఫైర్ అగ్ని కళ్యాణదుర్గం అగ్నిమాపక కేంద్రం మెసేజ్ రావడం అనేది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ గ్యాస్ సిలిండర్ డోర్స్ ఫైర్ ఏమైతే ఫైర్ యాక్సిడెంట్ జరగలేదు. ఆ గ్యాస్ లీక్ అవుతుంటే గ్యాస్ సిలిండర్ బయటకు తీసుకొచ్చి ఆ ఉండే గ్యాస్ అంతా డైల్యూట్ చేసేసి ఖాళీ సిలిండర్లు ఉండే కొద్దిపాటి మిగిలిన గ్యాస్ కూడా గాలిలో వదిలేసి దాని ప్రమాదం లేకుండా ఆ, నివారించినాము. దీనివల్ల ఈ- ఈ ఇంటి వారికి కానీ ఎవరికి నష్టం జరగలేదు. ఆ గ్యాస్ సిలిండర్ బాటంలో లీకేజ్ కావడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. కానీ ఎవరికి ప్రాణాపాయం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు.